నా అమ్మ నీవేలే, నీ బొమ్మ నేనేలే. ఉంటే కలదు సుఖం, కమ్మని సంసారం.
చిలుక నెమలి మైనా.
మళ్ళీ తింటావా?
చూడండి ఎలా చేస్తుంది వంట.
ఆక్టోపస్.
ఇప్పుడు 7 సంవత్సరాల కిందట వెళ్ళాం మళ్ళీ.
అంత సీన్ లేదు, ప్రతి ఇయర్ సంక్రాంతికి.
చిన్నప్పటి నుంచి అక్కడికే.
Hey guys, welcome back to my channel Madhu Deepu official. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండ్ అందరూ హ్యాపీగా ఉండాలి, అందులో మేము కూడా ఉండాలి. సో సంక్రాంతి అన్నప్పటికీ మాకేం గుర్తొస్తుంది మీ అందరికీ తెలుసు. ఆల్రెడీ ఒక 2 years 3 years నుంచి సంక్రాంతికి మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో ఆల్రెడీ మీకు తెలుసు మ్యాక్స్.
ఇసుకెళ్ళారా ఇసుకెళ్ళారా?
అందుకని వ్లాగ్ తీయకుండా షార్ట్ తీద్దాం అనుకున్నాం, కానీ మేము ఏం తీయాలో మీ అందరికీ ఎలాగైనా తెలియాలి కాబట్టి సో వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే అమ్మ వాళ్ళ పెద్దింట్లో ఉన్నాను. సో ఇక్కడ మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో చూపిస్తాను. వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. Thank you.
మేమైతే ఇప్పుడు ఫస్ట్ దండం పెట్టుకోవాలి కాబట్టి మా పెద్దిల్లు అనమాట, అమ్మ వాళ్ళ పెద్దిల్లు. సో ఇషిక, నేను, మధు వెళ్ళి దండం పెట్టేసుకుంటున్నాము. ఇక్కడ దేవుడు ఆకులు ఉంటాయన్నమాట. మన అమ్మవార్లకు కానీ మన ఇంట్లోని చనిపోయిన వాళ్ళకి కానీ ఫస్ట్ తీస్తారు కదా, అది వాళ్ళ ఇంట్లో ఆ ఇంట్లో వాళ్ళు తింటారు. సో అక్కడ కొంచెం తింటున్నారు కాబట్టి సరిగ్గా వీడియో తీసుకోవడం అవ్వలేదు. అండ్ మీ అందరికీ నేను చెప్పినట్టు మా అమ్మవార్లు అక్కడ ఉన్న మూడు ఉన్నాయి కదా, అవి మా ఇంటి వెలవేల్పులు. ఇక్కడ మన ఇంట్లో చనిపోతారు కదా అత్తాళ్ళు, తమ్ముడు, ఇద్దరు అత్తాళ్ళ మధ్యలోనే తమ్ముడిని పెట్టి డాడీ రెడీ చేశారనమాట. ఇషికాకి మామ దండం పెట్టుకో అని చెప్పి చెప్తున్నాను.
తమ్ముడు అంటే చెప్పు, మీ సొంత తమ్ముడని.
వాడుంటే బాగుండేది. అంటే నాకు సొంత తమ్ముడు అనమాట, నా ఓన్ బ్రదర్. చిన్నప్పుడు కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల చనిపోయాడు బాగా చిన్నప్పుడే.
సో అక్క నేనే ఉన్నాం ఇప్పుడు. వాడు కూడా ఉంటే ఇంకా కొంచెం బాగుందును. ఎప్పుడు రాఖీ వచ్చినా కొన్ని ఫెస్టివల్స్ వచ్చినప్పుడు కొంచెం వర్రీ అవుతూ ఉంటాను. ఎనీవేస్, దేవుడు మనకి ఇవ్వకపోయినా చాలామంది అన్నయ్యల్ని తమ్ముళ్ళని ఇచ్చాడు. అందుకే కొంచెం తొందరగా అందరికీ కనెక్ట్ అయిపోతూ ఉంటా. అన్నయ్య అన్న తమ్ముడు అన్న తొందరగా కనెక్ట్ అయిపోతాను. ఎందుకంటే లేనప్పుడు అలా కనెక్ట్ అయిపోతారో ఏమో, నాకు చాలా ఎక్కువ ఇష్టం అనమాట. ఇంకా ఇన్స్టాలో చాలామంది అక్క అక్క అంటుంటే కూడా చాలా పొంగిపోతూ ఉంటాను. వాడు తమ్ముడు, నా పెద్దమ్మ వాళ్ళ కొడుకు నాని అనమాట. సో ఇంకా అందరం కలిసి, అంటే మాకు ఎవ్రీ ఇయర్ ఇలానే జరుగుతుంది, కానీ చాలా సంవత్సరాల తర్వాత ఇలా అందరం కూర్చొని కలిసి తిన్నామని అనిపించింది. నాకు చాలా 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 ఇష్టం. నేను స్టోరీ కూడా పెట్టాను నేను. పప్పు జావా అనమాట. అంటే పప్పు కలిపేసి జావలా అన్నం చేస్తారు. చాలా అంటే నాకు అలా మెత్తగా ఉంటేనే ఇష్టం.
పుల్ల పుల్లగా ఉంటుంది.
అందులోని చికెన్ చారు అంటే చాలా ఇయర్స్ తర్వాత మంచి మంచి టేస్ట్ వచ్చింది అనిపించింది.
అన్ని వెజిటేబుల్స్ కలిపి చేస్తారు కదా దీపు. మీ ఆవిడకే తీస్తే బెటర్, నాకు తీయమని అడుగుతున్నారు వాళ్ళు.
అత్త అందరికన్నా పెద్ద ఆవిడ.
ఉమ్.
అయితే
తీస్తున్నాము అంటే అమ్మమ్మ నాకు కూడా తీసేస్తున్నాను అంటుంది.
<laughs>
మీ అమ్మ వడ్డిస్తుంది అక్కడ.
బాబా ఇటు ఇలా వెళ్దాం
కాదు, ఎక్కడికి వెళ్తున్నావు?
కొండ మీదకి.
ఏ కొండ మీద?
నరసింహస్వామి కొండ.
ఎప్పుడో 7 సంవత్సరాల కిందట వెళ్ళాం మళ్ళీ.
అంత సీన్ లేదు. ప్రతి ఇయర్ సంక్రాంతికి
చిన్నప్పటి నుంచి అక్కడికే.
చిన్నప్పటి నుంచి అక్కడికే, సంవత్సరం సంవత్సరం అక్కడికే. ఎక్కడికే అని అడిగాడు. కొండ మీద కంటే ఎప్పుడో 7 సంవత్సరాల కిందట వెళ్ళాడంట.
కానీ మా పాత ఫొటోస్, ఆ పాత పాత ఫొటోస్ పెడతాను అక్కడికి వెళ్ళి నువ్వు చూడండి.
ప్రతి సంవత్సరం అక్కడికే వెళ్తాడు.
నిజంగా అక్కడ గుడి మీద ఫోటో ఉంటుంది కదా మనది.
సరే.
ఓకేనా?
అందరం అయితే వెళ్తున్నాము. ఎప్పుడు చాలామంది అందరం ఒకేసారి వెళ్తాము, కానీ అలా అవ్వలేదు. ఒక్కొక్కరు కొంచెం మంది ముందు వెళ్ళిపోవడం, తర్వాత వెళ్ళడం అలా జరిగింది. మేము కూడా ఏంటంటే లేట్ అయిపోయింది. అప్పటికి ఆల్మోస్ట్ టైం 5 అయింది. కానీ అదొక బెస్ట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పాలి. ఆ కొండపైకి మేమైతే వేరే ప్లాన్ ఉండే సంక్రాంతికి, కానీ మాకు ఇలా చేసుకోకపోతే ఒక ఏదో లేని ఫీలింగ్ అనమాట. ఇక్కడ ఏం జరిగిందంటే తిరుపతిలో అలానే పెడతారంట, ఇక్కడ కూడా పెడితే <laughs> ఎందుకు పెట్టారు అని చెప్పి మధు కూడా పెట్టేశాడు. సరే మధు పెట్టడం నేను పెట్టేశాను. రాయల మీద రాయలు ఇలా దెద్దుగా పెట్టారు.
బ్రతికినన్నాళ్ళు నమ్మరాదా మాట నిమ్మలమున, బాల్యమందు మంచి ప్రాయమందు లేక ముదిమియందు లేక ముసలియందు ఊరలో అడవిలో.
మాట్లాడినా నరసింహస్వామి టెంపుల్కి వెళ్తున్నాము. ఎప్పుడు మధ్యాహ్నం లంచ్ చేసేసి 1కి అలాగా తినేసిన తర్వాత 2కి 3కి స్టార్ట్ అయిపోతాం. కానీ ఈసారి లేట్ అయిపోయింది <laughs> రీల్స్ వల్ల. మళ్ళీ ప్రమోషన్ ఇక్కడికి వచ్చిన తర్వాత లేట్ అయిపోద్దేమో అని చెప్పి తొందరగా చేసుకొని రావాల్సి వచ్చింది. సో అది
ఏంటి దీపు? అమ్మా, ఏమండి? ఏమండి? నీళ్ళు అలా పంపకండి, కింద పడిపోతున్నాయి నీళ్ళు, భక్తుల మీదకి వెళ్ళిపోతున్నాయి అన్ని. నేను
ఇంకా చూసారా చీకటి అయిపోయింది. మేము వెళ్ళడమే 5కి వెళ్ళాము. ఇంకా ఫొటోస్ అవి తీసుకొని దర్శనం అయినప్పటికీ 7:30 అయిపోయింది. ఇంకా మెల్లిగా కిందకి వెళ్ళిపోయి హ్యాపీగా బీచ్కి వెళ్ళి అక్కడ కొన్ని స్నాక్స్ అవి తిన్నామన్నమాట. ఇంటికి కూడా కొన్ని కొన్ని తెచ్చుకున్నాము. ఇంకా ఇషికాకి మంచి మంచి టాయ్స్ అవి కొన్నాను అక్కడ. ఇక్కడ కొనకపోతే ఇంకేమైనా ఉందా? అండ్ చిన్నప్పుడు ఒక వీడియో గేమ్ ఉంటుంది కదా, అది అప్పుడు 50 రూపీస్ 100 రూపీస్కి వచ్చేసేది. ఇప్పుడు అది 250, బయట ఎక్కడ దొరకట్లేదు, చాలా ఎక్కువ డిమాండ్ ఉంది, చాలా ఎక్కువ డిమాండ్ ఉంది అని చెప్పి
బేరమాడి 160 రూపాయలు తెచ్చాను నేను. ఏ బేరమాడి 160 తెచ్చాను నేను.
160కి తీసుకున్నాడు మధు.
160 రూపాయలు ఇచ్చారు, మళ్ళీ 20 రూపాయలు నుంచి బ్యాటరీ తీసుకున్నారు.
20 రూపాయలు ఇటు మధు, 20 రూపీస్ మళ్ళీ బ్యాటరీస్ తీసుకున్నాము. ఇషిక చాలా తీసుకునేటప్పుడు ఆడుకునేటప్పుడు చాలా ఎక్సైట్ అయింది, కానీ ఇంకా కొంచెం సేపు అయ్యాక పక్కన పడేసింది. ఇంకా ఫ్రూట్స్ అవన్నీ నేర్చుకుంటుంది కదా, అంటే వచ్చు, ఇంకా ఇవి యూజ్ అయ్యేవి కొనడం బెటర్ అని చెప్పి తీసుకుందాం అనుకున్నా, కానీ ఎక్కువ చెప్పారని ఇచ్చేసా మళ్ళీ. పజిల్ గేమ్స్ ఇంకా ఆ వీడియో గేమ్ తీసుకున్నాను. వదినల పాపకి బొమ్మలు తీసుకున్నా. ఇంక ఇంటికి వెళ్ళిపోయాము. ఇది అత్తయ్య వాళ్ళ ఇల్లు, ఇక్కడ చూడండి.
చేసాము.
ఇప్పుడు చూడు, దాని దగ్గరికి వెళ్ళి ఎలా డ్యాన్సులు వేస్తాను అన్నాడు.
ఇదేమి వీడియో మనకు వీడియో తీస్తున్నాడు.
కాదు, మేడం గారు అన్నం తినలేదు. ఏంటి మేడం అన్నం తినలేదు.
మధుగోడు ఏడు? మధుగోడు, మధుగోడు,
కూడా అంతే ఒప్పుకోదు. డాడీ
మధుగోడు ఏడు? మధుగోడు.
డాడీ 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 అంటది.
కాళ్ళు దండం పెట్టు, నువ్వు నాకు కాళ్ళు దండం పెట్టు, తప్పు చేసావు.
ఎక్కడికి వెళ్ళారు?
ఎక్కడికి వెళ్ళారు?
ఎప్పుడు వస్తారు?
మేము అందరం పాటలు రావు, నువ్వు నేర్పిస్తున్నావు కానీ.
ఎప్పుడు వస్తారు?
ఎప్పుడు వస్తారు?
మీరు వస్తే మనము బురుకులు కొనడానికి వెళ్దాం.
సింగపూర్ వెళ్ళండి, సింగపూర్.
మీరు వస్తే బొమ్మలు కొనడానికి వెళ్తాం. మీరు వస్తారు. ఈ బొమ్మలు
ఫోన్
వస్తారు.
కొనడానికి వెళ్తాము.
సెల్ల కొనడానికి వెళ్దాం.
చెల్లుకున్నారికి ఎప్పుడు వస్తారు?
పండగకి వచ్చాను.
సాయంకాలం పెళ్ళికొచ్చి.
సాయంకాలం పండుగ వచ్చాయి.
సాయంకాలం పండుగ.
ఏ పండుగ?
ఏ పండుగ? కక్కల పండుగ అండి, కక్కల పండుగ.
కాదు.
సంక్రాంతి.
సంక్రాంతిరా? భోగియా?
తీసే ఉంది, తీయే
భోగి భోగి.
అమ్మ ఉప్పు కూడా వచ్చాడు, ఉప్పు కూడా.
భోగియా? భోగి. ముక్కుచ్చిడే
ఉప్పు.
తొయ్యి తొయ్యి తలుపు.
పిలు పిలు.
ఉప్పు అని పిలు. ఈ చెయ్యి నోట్లో పెట్టుకోకు.
ఉబ్బందిరా ఉబ్బందిరా. ఇది వద్దమ్మా, ఈ చేయి పెట్టుకోకూడదురా తల్లి. ఇలా ఉంచు, ఇలా ఉంచు.
హే గాయ్స్, అంటే మీకు ఆల్మోస్ట్ అర్థమై ఉండొచ్చు. మనకి Bhogi vlog and Sankranti vlog, Kanuma vlog అంతా కలిపి ఒక్క షార్ట్ ఒక్క వీడియోలోనే పెడుతున్నాను. ఎందుకంటే మీకు మంచి ఎంటర్టైన్మెంట్ ఇద్దామని చెప్పి ఎక్కడ బోర్ కొట్టకుండా అన్నీ యాడ్ చేసేసి పెడతాను. సో ఆల్రెడీ మీరు ముందు చూసే ఉంటారు. ఇప్పుడు వచ్చేసి కనుమ రోజు, అంటే లాస్ట్ డే ఆఫ్ ఫెస్టివల్, రేపు ముక్కనుమ అనుకోండి. సో ఈ రోజు మేమేమంటాం అంటే మా ఊర్లో దుమ్ముల పండగ అంటాం. ఈ రోజు కంపల్సరీగా నాన్ వెజ్ వండుకునే ఉంటాము. అండ్ అత్త వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు బిర్యానీ. ఇంతకీ ప్లాన్ ఏంటి అంటే ఈరోజు మనకి అక్కడ ఐలాండ్ అని ఉంటుంది ఒకటి, ఏం కాదు చెరువు. చెరువు నుంచి మనం బోట్లో వెళ్తాము. చుట్టూ ఇసుకుండి చుట్టూ వాటర్ ఉంటుంది అనమాట. ఆ ప్లేస్కి వెళ్ళి మంచిగా కైట్స్ ఎగరేసుకుని అండ్ ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నాము, బిర్యానీ, చికెన్ ఇట్లాంటివన్నీ. సో వాళ్ళు అది ప్రిపేర్ చేస్తున్నారు, మేము వచ్చేసి ఏం చేస్తున్నామో నేను చూపిస్తాను ఈ లోపు. సో అక్కడికి వెళ్ళి కైట్స్ అండ్ ఏడు పెంకులాట, చిన్నప్పుడు అన్నీ మంచి మంచి గేమ్స్ అన్నీ ఆడుకుందామని చెప్పి అనుకున్నాం. ఇంకా ఏం జరుగుతుందో తెలియదు, మాతో పాటు మీరు కూడా వెయిట్ చేయండి. అండ్ ఇప్పుడైతే కలివిందుల కర్రీ యాక్చువల్లీ నేనే వండుతున్నాను, ఇప్పుడు వచ్చి మాకు కలుపుతుంది అంతే. సో ఇది చూపి తినేయాలనిపిస్తుంది, జున్ను ముక్కలా ఉంది. సో ఫస్ట్ మనం ఆనియన్స్, పచ్చిమిర్చి వేసాము. వేసిన తర్వాత మా బావ పప్పు తేడానికి వెళ్ళాడు, పప్పు వేసుకుంటే బాగుంటుందని చెప్పి. సో తర్వాత టమాటోస్ వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇవి వేసేస్తాము. ఆక్టోపస్ కలిమిందులు అంటాం మేము, గోన్ సంచులు అని కొంతమంది అంటారు.
కారం,
సో ఇవి అందులో వేసేసి కారం, ఉప్పు, సాల్ట్ అన్నీ వేసేసి అల్లం
అల్లం వెల్లుల్లి.
స్కిడ్ స్కిడ్ అని కూడా అంటారు.
వెల్లుల్లి పేస్ట్. స్కిడ్ అని నాకు తెలియదు, ఇంగ్లీష్ మీడియం కాదు నేను, అయితే ఇంగ్లీష్ మీడియం మళ్ళీ కమెంట్ చేయకండి. అయితే అది అనమాట. కర్రీ ఎలా చేయాలో మీకు ప్రాసెస్ అంతా కరెక్ట్గా కావాలంటే నేను ఇంకా బాగా చేస్తాను. అంటే ఇప్పుడు నేనే చేస్తున్నాను, మీకు కావాలంటే ఇంకా బాగా చేసి ఒక వ్లాగ్ పెడతాను. కిడ్ ఆల్మోస్ట్ ఇంత పెద్ద పెద్ద ఉంటాయి, అవి తెప్పించి మంచిగా కర్రీ చేసి మీ అందరికీ ఒక వ్లాగ్ చేద్దామని అనుకుంటున్నాను ఎప్పటి నుంచో. ఎవరైనా చూడాలి అని అనుకుంటే కమెంట్ చేయండి, దాన్ని బట్టి నేను వ్లాగ్ చేయాలో లేదో ఆలోచిస్తాను. అది
ఏదో ఏదో అది కూర వండుతున్నావు.
ఇవి ఫ్రై చేస్తున్నాను, చాలా బాగుంటుంది మంచింకి.
మా కోసమే ప్రిపరేషన్.
అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను ఫ్రై నేను తింటా. సమ్ టైమ్స్ it happens, ఇట్లానే అవుతుంది. ఇంక ఇది ఎలాగో ఇప్పుడు వాడేస్తుంది కదా చేయగలను.
చేప మాత్రం అది గట్టిగా అవ్వదు. చూడండి ఎలా చేస్తుంది వంట.
ఆక్టోపస్.
ఏయ్! ఏయ్!
దరిదాపుల్లో కూడా రావు మనల్ని.
మరి వీడియో ఎవరు తీస్తున్నాడే?
ఇలా చేయి పెట్టు.
వీడియో తీసినప్పుడు చేయి పెట్టకూడదు.
ఓకే, సో అక్క అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసారు అందులో. ఇప్పుడు కలిగిందులు వేసాయి, ఉప్పేసి మూత పెట్టి ఉంచు. ఫస్ట్ కలిపింది, లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తావా? ఏయ్
వెయిట్,
కొంచెం ఇది తుల్లుదాయి, తుల్లిందంటే నాకు ఇక్కడ మచ్చలన్నీ అవే చిల్లితే. సరే వంటలు.
కొనాలి.
అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అత్త వాళ్ళేమో మంచిగా biryani, dum biryani, veg biryani, white rice, chicken, ఇంకా మరి మామూలుగా ఫ్రై, చికెన్ ఫ్రై అన్నీ వండారనమాట. అవన్నీ వండేస్తే మేము ఆక్టోపస్ ఒకటే వండాము. ఇంకా కైట్స్ అవన్నీ తీసుకొని హ్యాపీగా కోనేరు దగ్గరికి అయితే వెళ్ళిపోయాము.
అది కూడా మర్చిపోయాను.
ఇంకా మంచిగా ఇసుకలో అలా చాపేసుకుని కూర్చుని తింటే ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. కానీ ఇలా చాలాసార్లు వెళ్ళాం కానీ ఏమో ఎప్పుడు అంటే ఫుడ్ పట్టుకొని వెళ్ళలేదు, ఇంత మంచిగా ఎంజాయ్ చేసాము అని అనిపించలేదు.
నేను తీస్తాను, జుట్టు దిగుతుంది సైడ్కి ఇలాగా ఇలాగా.
కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అంతేకాకుండా మధు అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అదే స్ట్రెంగ్త్, అదే యాక్టివ్గా అలా ఉంటూనే ఉన్నాడు.
అబ్బా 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 అబ్బా, మళ్ళీ మళ్ళీ అది స్విమ్మింగ్ చేస్తే మొత్తం
డ్యాన్స్లు వేసుకుంటూ, స్విమ్మింగ్ చేస్తూ, ఈ డ్రెస్ కొత్త డ్రెస్ వేసుకోకూడదు ఒక ఫోటో తీసుకొని ఇప్పేస్తా అని ఎంత జాగ్రత్త పడినాడు. వాటర్లో వెళ్ళి వెంటనే దూకగానే షర్ట్ మొత్తం ఎల్లో అయిపోయింది.
చాలా ఇష్టమే కొన్నాను అది.
సో ఇంకా అందరం కూడా ఫుడ్ అది పట్టుకొని ఒక బోట్ తీసుకొని, బోట్కి ఆల్మోస్ట్ ఒక 700 రూపీస్ ఛార్జ్ చేస్తారు. కానీ అందరూ ఎక్కడెక్కడికో వెళ్దాం అనిపిస్తుంది. నాకు ఆ రోజు ఏమనిపించిందంటే మనం ఎంజాయ్ చేయడానికి, ఇలాంటివి చూడడానికి, ఒక బోట్ ఎక్కడానికి, ఇలా వాటర్లో ఇలా ఉండడానికి ఎక్కడెక్కడికో వెళ్తాము, కానీ మన దగ్గరే ఎన్ని పెట్టుకొని ఎక్కడెక్కడికో వెళ్ళి ఎంజాయ్ చేస్తాము అని అనిపిస్తుంది. అంత నచ్చింది నాకు ఆ రోజు. కైట్ ఎగరేసాను, ఏమైందో చూడండి.
<laughs>
<laughs> అందరం ఓ అని అరుస్తూ, ఆ వాయిస్ అంతా ఉంటే బాగున్ను. అక్కడ ఫుల్గా గాలి చాలా ఎక్కువ ఉండడం వల్ల నాయిస్ వచ్చింది మొత్తంగా.
మైక్ తేలేదు కదా.
ఇంకా అక్కడ మోటార్, అది మోటార్ ఉంటుంది కదా, ఆ మోటార్ సౌండ్ కూడా ఇష్క బాగా చెప్తుంది. ఇష్క అని పిలవగానే బాగా చెప్తుంది. దానికి కూడా మంచిగా అలవాటు అయిపోయింది. కైట్ ఎగరేసేటప్పుడు అది ఫ్లై అవుతుంటే అంత హ్యాపీగా ఉంటుందా అని చెప్పి నాకు ఆ రోజే తెలిసింది. అది తెలిసేలోపు ఏమైందో చూడండి, నాకు ఆగలేదు అస్సలు. 400 పెట్టి కొన్నాను మళ్ళీ ఆ కైట్. ఎంత బాధపడ్డానంటే కింద పడిపోయింది వాటర్లో. అది మళ్ళీ వాటర్ అంతా ఒక అదేంటి గాలికి ఒకే సైడ్ వెళ్ళడం వల్ల అది దారం కూడా తెగిపోయి మొత్తం కైట్ అంతా పడిపోయి వేస్ట్ అయిపోయింది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అవ్వడానికే లేదు. కానీ అది ఎగిరినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో నేనైతే అరుస్తూ. ఇదో ఇప్పుడే పడిపోయింది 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 పడిపోయింది. అయ్యో, మధు ఏమైనా లాగుతాడా అని చూస్తే
లాగడం ఏంటి? అది ఫోర్స్ వెళ్తున్నప్పుడు టక్మని వెనక్కి ఇలా లాగుతావా, ఆ ఫోర్స్ ముందు నుంచి మనకి టక్మని తెగిపోద్ది. ఎందుకంటే గాలి కదా ఆ తెప్ప స్పీడ్కి.
స్పెట్స్ ఎవరివి? ఇష్కావిలా ఉన్నాయి,
ఇసుకవే నేను పెట్టుకున్నాను మరి.
అవి అలానే ఉన్నాయి. ఇంకా నా కైట్ ఎగిరిపోయింది, ఇంకా కైట్ ఎగిరిపోయిందని ఆ దారం ఏం చేయాలని నా చెప్పు వేసి ఇలా కట్టాను. నా చెప్పు కూడా వెళ్ళిపోయింది, కానీ వచ్చింది అది.
వెళ్ళిపోలేదు, మళ్ళీ అట్నే తెచ్చి ఇచ్చారు, తీశారు.
నవ్వు నవ్వు అందరూ ఏమైంది నీకు అని.
నిన్ను చూసామన్నారు ఫస్ట్ అందులోకి.
ఇంకా డెక్ కూడా తెచ్చుకున్నాం అనమాట. స్పీకర్ తెచ్చుకొని హ్యాపీగా బోట్లో డాన్స్లు అవి వేసుకున్నాము. ఇంకా బిమ్మిలోనే ఉన్నాం కాబట్టి నేను వాయిస్ ఓవర్ ఇచ్చిన దగ్గర మొత్తం సీతాకోక చిలుకలు, ఇంకా కొన్ని బటర్ఫ్లైస్ అవన్నీ సౌండ్స్ చేస్తున్నాయి. ఇంకా అక్కడ విషయానికి వచ్చినప్పటికీ చాలా బాగా డ్యాన్స్ చేసుకొని ఇంకా మనం స్పాట్కి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ ఏమంటారంటే ఐలాండ్ అంటారు. ఇప్పుడు అంటే అక్కడ ఉండే బోట్ వాళ్ళే అలా క్రియేట్ చేశారు. బట్ అక్కడ ఏంటంటే ఇటు వాటర్ అటు వాటర్, చుట్టూ వాటర్ ఉంటుంది, మధ్యలోనే ఇసుక శాండ్ ఉంటుంది అనమాట.
ఇటు బీచ్ అటు చెరువు.
అక్కడ చిన్న చిన్న ముళ్ళు లాంటివి ఉన్నాయి, మళ్ళీ గుచ్చుకుపోతాయని వెళ్ళగానే ఫస్ట్ అవన్నీ ఏరుకుని పక్కన పెట్టుకున్నాము.
చీపు లాస్ట్లో అయిపోయింది
చెప్పులు అవన్నీ కూడా బోట్లో వదిలేసాం.
ఇసుక చూడు.
సో ఇంకా కూర్చొని ఫుడ్ అయితే తిన్నాము. ఇషిక కూడా నాకు అస్సలు ఇబ్బంది పెట్టలేదు ఏంటో మరి.
ఆ,
కూర్చొని హ్యాపీగా ప్లేట్లో సపరేట్గా బిర్యానీ వేసిస్తే తినేసింది. నేను ఎన్నిసార్లు వాష్ చేసినా ఇసుకలో పెట్టేసేది.
అలా కాకుండా ఆడుకుంది, అలాగ ఆడుకుంది. అయినా ఎవరు డిస్టర్బ్ చేయలేదు.
అదంతా నేనేం తినలేదు బిర్యానీ, ఇష్కకి నాకు అని ఒక ప్లేట్లో వేసారు.
నేను అసలు తినే తినలేదు అలా అయితే.
అప్పుడు మళ్ళీ చంద్రికకి వీళ్ళకి వేసేసాను. చాలా బాగుంది ఫుడ్ కూడా, చాలా బాగా ప్రిపేర్ చేశారు. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంది. అందరూ కూడా బాగుంది, మళ్ళీ వెళ్దాము, మళ్ళీ మంచిగా ప్లాన్ చేసుకుని మార్నింగే వెళ్ళి ఈవినింగ్ వద్దాము అని చెప్పి అనుకున్నాము. చాలా బాగా అయింది ఫెస్టివల్ కూడా. ఇంకా నెక్స్ట్ డే హౌసీ, ఇంకా కార్డ్స్ ఇవన్నీ ఆడుకున్నాము. చాలా మంచిగా ఎంజాయ్ చేసాం. అందుకే తమ్నేల్ కూడా అంత బాగా పెట్టాను. ఇంకా నెక్స్ట్ వ్లాగ్స్ అన్నీ మంచిగా మీ అందరూ ఎంటర్టైన్ అయ్యేలాగా వస్తాయి. కొంచెం వెయిట్ చేయండి చాలు. డెఫినెట్గా మీ అందరికీ నచ్చి ఎంటర్టైన్ అవుతారు. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావా మధు?
ఇంకేం చెప్తాను, మా బాధ చూడు అక్కడ.
ఏం చేస్తున్నారు అక్కడ?
అంటే అక్కడ లేడీస్ అందరు ఉన్నారు కదా, పక్కన కూర్చొని తింటున్నాం.
అవునా, ఇందాకలు తినలేదన్నా?
అక్కడ తిన్నాం, నీ దగ్గర తినలేదు, నీ ఎదురుగా తినలేదు.
ఓకేలే చిల్. ఇంకా water,
Let's start the rock dance.
ఇంకా డాన్స్లు, ఇంకా మనకు అవన్నీ సాంగ్స్ వస్తే బాగుండు, కానీ
చిన్నదమే చిక్కులు కావాలా, నా సామి రంగా చిక్కులు చిన్నది కావాలా, చిన్నలూరి చేస్తాను ఒళ్ళు గుల్ల.
సాంగ్స్ రాకూడదు కాబట్టి. కానీ శాండ్లో డాన్స్ అస్సలు చేయలేకపోయాము.
అమ్మ బాబోయ్.
ఒక 2 స్టెప్పులు వేస్తే కాళ్ళు నొప్పులు వచ్చేసేవి. మా అక్క బావ ఎవ్వరు ఆగలేదు, అందరూ మంచిగా పిల్లలతో సహా అందరూ బాగా డాన్స్లు అవి వేసుకొని ములిగేసి వెళ్ళాము. సో క్లైమేట్ చూడండి ఎంత బాగుందో.
Climate first of all full satisfy. కరెక్ట్గా సన్షైన్ వెళ్ళిపోతున్న టైం.
ఒక్కొక్క పేరు డాన్స్లు వేయడం, ఇంకా అందరూ కలిసి ఒకేసారి డాన్స్ వేయడం, ఇంకా మీరు అందరూ అవన్నీ చూస్తే చాలా పెద్ద బ్లాగ్ వచ్చేసింది. అందుకే ఫాస్ట్ చేశాను. ఆ డాన్సులు చూడండి ఇప్పుడు ఎలా వస్తున్నాయో. అయ్యో అయ్యో అయ్యో, మాసు ఫుల్గా మాస్ అనమాట. ఇంకా మధు, నేను, అక్క, బావ, అత్త అందరూ వేసుకున్నాము. పిల్లలు డాన్స్లు అన్నీ మమ్మల్ని చూసుకుంటూ కొంతమంది ఎంటర్టైన్ అవుతూ, ఇష్క పక్క నుంచి ఆడుకుంటూ, మధు ఒక 2-3 స్టెప్లు లేగానే ఫస్ట్ ఫ్లాట్ అయిపోయాడు. ఇప్పుడు ఏమైందంటే ఒక వీడియో చేద్దామని చెప్పి వాటర్లోకి వెళ్ళాడు. అక్కడ ఏముంటాయి, నత్తలా గొల్లలంట.
గొల్లలు
అవి మొత్తం కాళ్ళు చేతులు మొత్తం గీసేసి బ్లడ్ వచ్చింది మొత్తం చెయ్యి అంతా.
అక్కడ ఏదో బ్లాక్గా ఒకటి ఉంది, తీనివ్వలేదు, అది తీస్తే.
బ్లాక్ కాదు దీపు, ఇసుక అంటుకుందా? ఇసుక బ్లాక్ ఉంటుంది కదా, అందులో అది మంట మంట చాలా ఎక్కువ బ్లడ్ వచ్చింది.
నువ్వు చెయ్యి ఇలా కిందకి పెట్టాలా? ఎప్పుడైనా బ్లడ్ వచ్చినప్పుడు పైకి పెట్టి దాన్ని కొంచెం ప్రెస్ చేయాలి.
నేను ఎలాగ పెట్టాను, ఎలా పెట్టలేదు, కానీ ఎక్కువ బ్లీడింగ్ అయింది. అందుకు చెప్తున్నాను, ఏదో చెయ్యే దీపు, ఏదో చెయ్యే అంటున్నాను, నేనేం చేస్తానని అంటున్నాను.
ఇంకా అందరూ డ్యాన్స్లు అన్నీ ఆపేసి ఆపేసి వచ్చారు. ఇంకా మధు ఇంకా సెన్సిటివ్ కాబట్టి ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ కామ్గా ఉండి మళ్ళీ గట్టిన అయిపోయాడు. ఇంకా అవ్వడేమో వెళ్ళిపోదాం అంటాడేమో అనుకున్నా,
చూడే కింద బ్లడ్ ఎలా పడ్డదో.
చాలా ఎక్కువ బ్లీడ్ అయింది కానీ. సో ఇది మా ట్రిప్ అనమాట. ఇంకా లాస్ట్లో మధు ఏం అక్కడ చేయట్లేదు, జస్ట్ ఫోటో కోసం అనమాట.
చెయ్యట్లేదా? నేనే చేస్తాను చూడే.
నువ్వు చేస్తేనే మేము అందరం వెళ్తున్నాంలే.
బాబోయ్.
సో ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ మీకు ఎలాంటి వ్లాగ్స్ కావాలో డెఫినెట్గా కమెంట్ చేయండి. దానికి నచ్చినట్టుగా మేము మీకు నచ్చినట్టుగా డెఫినెట్గా వ్లాగ్స్ అయితే చేస్తాను. ఇషిక ఇంకా చాలా అలసిపోయి పడుకుని పోయింది.
అది ఎంత చేస్తుంది ఎక్కువ ఉంది దుబ్బా దుగ్గా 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 బాబా దుగ్గా.
ఏయ్ మధు!